పూర్వకాలం శుంభ నిశుంభ అనే రాక్షసులు అహంకారంతో దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించారు. దేవతలు తమను కాపాడమని తల్లి పార్వతీదేవిని ఆశ్రయించారు. దేవతల విన్నపం విన్న పార్వతీదేవి తన శరీరం నుంచి చీకటినే తలదన్నేలా శరీర వర్ణం, విడదీసిన జటాలు, అగ్నినే దహించే నేత్రాలు, అగ్ని శ్వాసతో కూడిన శరీరం వంటి ఉగ్ర రూపంతో పుట్టింది. ఆమె కాలరాత్రి అమ్మవారు. ఈ భయంకరమైన రాక్షసులలో అతి భయంకరమైన వాడు రక్తబీజుడు. ఆ రాక్షసుడికి ఉన్న భయంకరమైన వరం కారణంగా అతని రక్తపు బొట్టు నేల మీద పడితే ఆ రక్తపు బొట్టు నుండి కొత్త రాక్షసులు పుట్టుకొస్తున్నారు. దీంతో యుద్ధరంగం రాక్షసులతో నిండిపోయింది. అప్పుడు ముందుకు వచ్చింది కాలరాత్రి అమ్మవారు. రాక్షసులను నరకగానే వచ్చే రక్తపు చుక్కలను నేల మీద పడకముందే ఆ రక్తాన్ని తాగుతూ రా.